నీ ప్రార్థనలు దేవుని చెంతకు చేరాలంటే నీ ప్రార్థనల లెక్క కూడా ఉందని తెలుసా నీకు? ప్రార్థనల లెక్క. అవును తమ్ముడు, నాకు తెలీదు, బైబిల్లో ఉంది. కొన్ని ప్రార్థనలకు వెంటనే జవాబు వచ్చింది, కొన్ని ప్రార్థనలకు జవాబు రాదు. మీరు బైబిల్ గ్రంథంలో ఇంటికి పోయినాక ఏలియా ఉదంతం చదవండి. రాజుల మొదటి గ్రంథము పద్దెనిమిదో అధ్యాయంలో ఉంటుంది. ఎన్నిసార్లు ప్రార్థన చేస్తే అరచేయంత మేఘం పైకెక్కింది? నిద్రపోయేవాళ్ళు ఒకసారి స్తోత్రం చెప్పండి గట్టిగా, ఇంకోసారి చెప్పండి అయ్యా. అది నిద్రపోయేవాళ్ళు చెప్పమన్నా మీరు సరి గంటల్లా, మెలుగుతున్న వాళ్ళు చెప్పండి. ఈ సౌండ్ సిస్టమ్ కొంచెం ఈరోజు కంఫర్ట్గా లేదు, మీకు బాగానే ఉంది కదా. వాళ్ళు ఏదో ప్రయోగం చేశారు ఆడ, కొద్ది గొప్ప వినపడుతుంది, నాకు స్పష్టత లేదు, దిబ్బుళ్ళు పడ్డట్టు ఉంది చెవులకి. తర్వాత రిపేర్ చేస్తారు తెల్లారేసరికి. కానీ నేను చెప్పే మాటలు మాత్రం దయచేసి మీరు సీరియస్గా తీసుకోండి, రాసుకోండి, మనసులో పెట్టుకోండి జాగ్రత్తగా. దేవుడు ఏది జరిగించినా ఒక లెక్కను అనుసరించి ప్రకృతిలో జరిగే కార్యాలన్నీ కూడా లెక్క ప్రకారం చేస్తాడు. హతసాక్షుల మరణం ఇంకా ఉందట, అది సంపూర్తి అయినాక తీర్పట. ఆగాగు నా లెక్క ఉందంటాడు దేవుడు. వాళ్ళు అడిగారు, నాథా సత్యస్వరూపి, ఎందాకయ్యా నువ్వు మౌనంగా ఉంటావు? అంత దుర్మార్గం చేస్తుంటే, రక్తపాతం చేస్తుంటే, గొంతులు కోస్తుంటే ఎంత ఎట్లా ఆగుతావు నువ్వు అంటే, wait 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 wait, ఆగండి ఆగండి ఆగండి, ఇంకా కొంతమందిని వాళ్ళు అలా చేయాలి, ఇంకా కొంతమందిని చేస్తారు, నాకు తెలుసు, ఆ లెక్క ఉంది, అది అది రీచ్ అవ్వాలి, అది కంప్లీట్ అవ్వాలి. ఆ దుర్మార్గుల ఆగడాలు మరికొంత మీద మంది మరికొంతమంది మీద జరుగుతాయి, అది కూడా సంపూర్తి కావాలి. ఆ తర్వాత నేనేందో వాళ్ళకి చూపిస్తానంట. అటు రాసుందా లేదా? వారి వలనే చంపబడబోవు మీ సహ వారి యొక్క సహదాసుల యొక్క లెక్క సంపూర్తి అగు వరకు మీరు కొంచెం కాలం విశ్రమించండి అన్నాడు. జస్ట్ వెయిట్, లెక్క ఉందంటున్నాడు. ఎవరికైనా తీర్పు తీర్చాలన్నా, ఎవరికైనా మూడాలన్నా, ఎవరినైనా ఎత్తాలన్నా, ఎవరినన్నా పుట్టించాలన్నా మొత్తం లెక్క సార్. సృష్టిలో ఏ దేశం మీదకి ఏ విలయం రావాలన్నా, ఎక్కడ సునామీ లేవాలన్నా, ఎక్కడ ఏ సంఘటన జరగాలన్నా మొత్తం క్యాలిక్యులేటెడ్ ఉందండి, ప్రతిదీ లెక్క సరిగా ఉంది దేవుని దగ్గర. అందుకే రాజుకు చెప్తున్నాడు, రేయ్ నీ లెక్క అయిపోయింది రా బాయ్, నీ లెక్క క్లోజ్ అయిపోయింది, చూశాను, తేడాపడ్డావు నువ్వు, అవుట్. ప్రతిదీ లెక్కను అనుసరించి చేస్తున్నాడు. అంతేకాదు, మన జీవితంలో కూడా ప్రతిదీ ఒక లెక్క ప్రకారం జరిగిస్తున్నాడు. ఇది అర్థమైతే ఇక దేనికి జుట్టు పీక్కోవు నువ్వు. ఎంతమందికి అర్థమైందో ఏమో మరి, ఈ మాట అన్నా అర్థమైతే సంతోషం. ఇక నీ జీవితంలో ఎలాంటి సంభవాలు, నీ ఇంటి వారి జీవితంలో ఎలాంటి ప్రతికూలతలు ఎదురైనా ఇక నీకు మెంటల్ టార్చర్ ఉండదు, టెన్షన్ ఉండదు. ఎందుకంటే ఆయన ప్రతిదీ కూడా ఒక క్రమాన్ని అనుసరించి జరిగింది. నాకు జాబ్ కావాలి, జాబ్ కావాలంటే ఆయన నిర్ణయించిన నిర్ణయకాలం వచ్చిందాకా నువ్వు ఎన్ని కుస్తీలన్నా పడ్డది అందదు. ఆ సమయం దేవుడు రప్పించినప్పుడు, నీ విషయంలో దేవుడు ఆ కార్యాన్ని చేయడానికి ఆ నిర్ణయించిన కాలం వచ్చినప్పుడు నువ్వు ఇంట్లో కూర్చున్నా సరే వచ్చి నీ తలుపు తట్టిద్ది అంతే. నా కుమారుడా అడిగావుగా, నా దగ్గర కన్నీరు గార్చి అడిగావుగా, ఇదిగో నీ ప్రార్థనల సంఖ్య అంతా సంపూర్తి అయింది, నా దగ్గర నీ మనవులు చేరాల్సిన సంఖ్య అంతా సంపూర్తి అయింది, ఇదిగో. ఏలియా దగ్గర నుంచి ఏడు మార్లు మొర్ర దేవుని దగ్గరికి ఎక్కి వెళితే ఎన్ని మార్లు? పరిచారకుడికి ఏం చెప్పాడు? ఆ మెరకెక్కి సముద్రంలో నీకేమన్నా కనపడుతుందేమో చూడయ్యా, ఏదన్నా మేఘం పైకెక్కుతుందేమో చూడు, మూడున్నర ఏళ్ళుగా వర్షం లేదు, ఇప్పుడు ప్రార్థన చేస్తున్నా, వాన పంపిస్తాడు, మేఘం పైకెక్కితే నాకు చెప్పమన్నాడు. ఒకసారి పోయాడు, చూశాడు, ఏం కనపడలా. మళ్ళీ వచ్చాడు, ఏం కనపడలేదు అయ్యగారు అన్నాడు. సరే మళ్ళీ ప్రార్థన చేస్తా పో. అలా ఎన్నిసార్లు చేశాడు కరెక్ట్గా చెప్పండి? ఏ ఇరవై సార్లు చేయొచ్చుగా, లేకపోతే మూడు సార్లే ఆపొచ్చుగా, ఏడు సార్లే ఎందుకు? ఏడు సంపూర్ణ సంఖ్య. ఏడు సార్లు తను చేసిన ప్రార్థన పరిపూర్ణంగా దేవుణ్ణి చేరింది. ఎప్పుడైతే ఏడు సార్లు ప్రార్థన సంపూర్తి అయిందో అప్పుడు అరచేయి అంత మేఘం పైకెక్కింది. ఏ ఆరు సార్లు చేరితే చాలదా? ఐదు సార్లు చేస్తే చాలదా? ఏడు సార్లు ఎందుకు?
అలాగే ఒక వ్యక్తి మారు మనసు కోసం, ఒక కార్యం నెరవేర్పు కోసం మన ప్రార్థనలో ఏ సంఖ్యలో చేరాలో అక్కడ డిసైడ్ చేసి పెట్టాడు. ఆ మొర, ఆ మనవులు ఆ సంఖ్యలో చేరిన దాకా సైలెంట్గా ఉంటాడు. ఇప్పుడు దేవుడికి ఏమన్నా చెవుడా? అనాయ్ చెప్పు, దేవుడికి ఏమన్నా చెవుడా? నువ్వు చెప్పక్కాయ్, దేవుడికి ఏమన్నా చెవుడా? ఒకసారి చెబితే అర్థం కాదా? ఏడు సార్లు ఎందుకు చేయాలా? ఒకసారి చెబితే అర్థం కాదా? పోనీ రెండు సార్లు చెబితే వినపడదా? వినపడదా? మరి ఏడు సార్లు ఏంది? ఎందుకు ఏడుని మెన్షన్ చేశాడు? సరే వదిలే. ఎలీషా పోయి నయమానుకి చెప్తాడు, నయమాను యోర్దాన్లో ఏడు సార్లు మునిగే, మూడు సార్లు అనొచ్చుగా, ఏడు సార్లు మునుగు, బాగుపడతావు, రోగం తగ్గిద్ది పో అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంతేకాదండి, షునేమీరాలి కొడుకు చనిపోయినోని ఎలీషా బతికిస్తాడు కదా, వాడు ఎన్నిసార్లు దుమ్మాడని రాస్తుంది? మూడు సార్లు. ఏ వాడు ఏడు సార్లు ఎందుకు దుమ్మాడు? ఓరి బాబా, తుమ్ములు కూడా లెక్కేసుకున్నావు నువ్వు అనుకోవద్దు, మరి వాస్తవం అది. వాడు ఏడు సార్లు తుమ్మాడనుంది. ఈయనేమో ముమ్మారు వాని మీద పారదాచుకొని ప్రార్థన చేశాడు, వాడు ఏడు సార్లు తుమ్మి లేచాడు. మూడు ఏడు. ఇక్కడ ఏడు సార్లు ప్రార్థన చేస్తే అరచేయంత మేఘం పైకెక్కింది. నయమాను నువ్వు యోర్దానికి పోయి ఏడు సార్లు మునుగన్నాడు. ఏంది ఏళ్ళు మూళ్ళు ఏందబ్బాయ్? నాకేం తెలుసు, రాసి పెట్టాడు. మరి కొంతమందికి అడిగిందే మళ్ళీ అడగాలంటే ఏం సిరాకో సిరాకు. ఏం చేద్దామనే రోజు అదే ప్రార్థన ఏం చేయమంటామంటే జవాబు వచ్చిందాక అదే ప్రార్థన చేయాలి నాయన. ఆకలి అవుతుంది, అమ్మా అన్నం పెట్టి అంటావా? లేకపోతే పద్దాకలు అడిగిందే ఏం అడుగుతావు? ఒకసారి అమ్మా అన్నం పెట్టు, రెండోసారి అమ్మా గడ్డి పెట్టి అంటావా? ఏమ ఆన్సర్ వచ్చిందాక అదే అడుగుతావు. అమ్మా ఆకలి అవుతుంది అన్నం పెట్టు, అన్నం పెట్టు, అన్నం పెట్టు, అన్నం పెట్టు. మారదు. బైబిల్ గ్రంథాన్ని జాగ్రత్తగా ధ్యానం చేస్తే మనం ఊహించని ఎన్నో రహస్యాలు అందులోంచి బయటపడతా ఉన్నాయి. మన నోటి మాటల లెక్క అక్కడుంది. మనం భూమి మీద సంచరించే అడుగుల లెక్క, మన సంచారాల లెక్క అక్కడ ఉందట. యాభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనం మీరు చూడండి.
నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు. నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలిలో కనబడును గదా.
కన్నీటి చుక్కల లెక్క కూడా ఉందంటండి. సంచారాల లెక్క, ఆయన ఎన్ని తిరిగాడో, ఎన్ని ప్రాంతాలు తిరిగాడో. శాంతి వింటున్నావు? శాంతి జాగ్రత్తగా విన్నమ్మా. ఆయన ఎన్ని సంచారాలు చేశాడో ఆ సంచారాల లెక్క మొత్తం. నేనేదో ఆ పిల్లని పిలిచి మీరు నవ్వుతారు ఏందండి? ఎక్కడెక్కడ సంచారం చేశాడో సంచారాలన్నీ లెక్క. నా సంచారములు నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీటిని నీ బుడ్డిలో దాచి ఉన్నావు, అవి నీ కవిలలో అంటే పుస్తకంలో కనబడును కదా. అసలు ఆయన ఇంట్రెస్ట్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. మనం ఏడిసిన ఏడుపు కూడా రాసుకుంటున్నాడు అంటండి. ఇదేం పిచ్చో నాకు అర్థం కాదు. రేపు పోయి నాకు అడగాల. దేవునికి స్తోత్రం. ఏమయ్యా మా ఏడుపులు కూడా రాసుకోవటం ఏంది నువ్వు అని. ఆయన ఇంట్రెస్ట్. మనం కార్చిన కన్నీరు ఏ అంశం కోసం కార్చామో, ఏ విషయంలో దుఃఖపడ్డామో, ఏ విషయంలో యాతన పడ్డామో, వేదన పడ్డామో మొత్తం రాసేసాడు. ఇదిగో ఫలానా అంశం కోసం నువ్వు ఎన్నిసార్లు ఏడ్చావు, ఇదిగో నీ జవాబు అన్నాడు. ఏలియా ఏడు సార్లు ప్రార్థన చేస్తే అరచేయంత మేఘం పైకెక్కి విస్తారమైన వర్షం కురిపించాడు దేవుడు. నేను దేవుణ్ణి అడుగుతా, ఏమయ్యా ఏలియా పిలిస్తే పలుకుతావుగా నువ్వు, మీ ఇద్దరికి మంచి ఫ్రెండ్షిప్ ఉంది కదా, ఆయన నా ప్రాణం తీసుకో అంటే అసలు చావే చూడకుండా తీసుకెళ్ళావుగా ఏలియాని, అంత అనుబంధం ఉందిగా మీకు. మేము ఆయన ఏడు సార్లు చేయాలా? ఒకసారి చేస్తే చాలదా? రెండు సార్లు చేస్తే చాలదా? కనీసం మూడు సార్లు చేస్తే చాలదా? ఏడు సార్లు చేయాల్సిందేనా అంటే దేవుడు అంటాడు, అది అంతేరా, ఆ లెక్క అలా సంపూర్తి కావాలి, అది అంతే అంటాడు. తెలివి తెచ్చుకోండి అమ్మా. ప్రార్థన నువ్వు చేసే ప్రతిరోజు ప్రార్థన రోజు దేవుని దగ్గరికి ఎక్కి వెళ్తానే ఉంది. ఏలియా ఏడు మార్లు ప్రార్థించినప్పుడు జవాబు వచ్చినట్టు నీ ప్రార్థనల సంఖ్య సంపూర్తి అయినప్పుడు ప్రతి దానికి నీవు ఆన్సర్ పొందుతావు. లేఖనం చూపించి చెప్పానా, నా సొంత మాటలు చెప్పానా? ఎంతమందికి అర్థమైందో? కొంతమంది ప్రార్థన చేయమ్మా, చేస్తానే ఉన్నా అన్నయ్య, చేస్తానే ఉన్నా, రోజు చేస్తానే ఉన్నా, ఏందో మరి దేవుడు ఏందో. మనది జనరల్ ట్రీట్మెంట్ ఒకటే. ఏదన్నా ప్రాబ్లం వస్తే ముందు ఏమంటాం?
ప్రార్థన చేయి. సేవకుడు అనేది అదేగా. ఎందుకు? ఉన్న రహస్యం అంతా ప్రార్థనలోనే ఉంది. దేవునికి మొర్ర పెడితే దేవుడే గది ఆన్సర్ ఇవ్వాలి. అందుకని ఏ సేవకుడు ఏం చెబుతాడు విశ్వాసికి? విశ్వాసం సమస్య చెప్పిద్ది, దైవజనుడు ఏం చెబుతాడు? రెండు ముక్కలు ఆయన చేస్తాడు ప్రార్థన చేసి. ప్రార్థన చేసుకో తల్లి. చేసి చేసి ఇసుగు పుట్టినోళ్ళు కొంతమంది నా దగ్గరకు చేస్తానే ఉన్నావు అన్నయ్య, మాకు తెలిసి నువ్వు ఈ మొక్కే చెబుతావు, మాకు తెలుసు, ప్రార్థన చేస్తానే ఉన్నావు. ఏది ఈరోజు నేర్చుకోండి. నీ విజ్ఞాపనల సంఖ్య, నీ ప్రార్థనల సంఖ్య అక్కడికి చేరాలి. ఆ సంఖ్య సంపూర్తి కావాలి, అప్పుడు నీకు ఆన్సర్ రావాలి. అది ఒక్కోసారి నువ్వు ఒక్కసారి మొర్ర పెడితేనే ఆమెన్ అంటాడు, కొన్నిసార్లు ఏడు సార్లు మొర్ర పెడితే ఆమెన్ అంటాడు, కొన్నిసార్లు ఎనభై ఏడు సార్లు మొర్ర పెడితే ఆయన చిత్తం. అయితే ఒకటి మాత్రం కన్ఫామ్, నువ్వు ఆన్సర్ వచ్చిందాకా ఏంది లేచి వెళ్ళమనే మొర్ర వెళ్తానే ఉండాలి. నా ప్రార్థనలు ఆలకించువాడవు, నా మనవులకు చెవియొగ్గెదవు. నా ప్రార్థనలు ఆలకించువాడవు, నా మనవుల. బాగుందిరా, లైన్ అవుతుంది ఇప్పుడు చిన్నగా. అంతులేనిదయ్యా నీ అనురాగము, అంతు
అంతులేనిదయ్య నీ అనురాగము,
అమరం అతి మధురం నీ
దివ్య స్నేహము, అమరం అతి మధురం నీ దివ్య స్నేహము.
ఆహా అందుకొనుము దేవ ఆరాధన, నా దీన స్తుతి నివేదన.
అందుకొనుము దేవా ఆరాధన.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. బైబిల్లో కీర్తనలు ఎన్ని ఉండాలో ఆయన లెక్క కట్టాడు, నూట యాభై కీర్తనలు. ఏ ప్రవక్త పుస్తకం ఎన్ని పేజీలు రావాలో, ఎన్ని అధ్యాయాలు రావాలో మొత్తం ఒక పద్ధతి ప్రకారం చేశాడు. ఏమండి, ఏమర్థమైంది? మన విజ్ఞాపనల లెక్క సంపూర్తి కావాలి. అప్పుడు ఆన్సర్ వచ్చింది. ఒక్కోసారి వెంటనే వచ్చేస్తుంది, ఒక్కసారి అడిగినప్పుడు, రెండుసార్లు అడిగినప్పుడు, మూడు సార్లు, కొన్నిసార్లు నెలల కాలం, కొన్నిసార్లు సంవత్సరాలు మొర్రపెట్టాలి, ఆన్సర్ వచ్చింది. కొంతమంది విసుగు చెంది ఏం అడగబుద్ధి కావట్లేదు, దేవుడి ప్రార్థన కూడా చేయబుద్ధి కావట్లేదు నాకు అసలుకే. ఏం చేస్తా, రోజు అడిగింది అడిగి ఆయన ఏమో చేయకపోతుండే.
ఏం అడుగుతాం? అడగపోతే శాలేమనే ప్రార్థన చేయంటాడు. అది రొటీన్ డైలాగ్, అది విని విని చేతరపడుతుంది, అడిగి అడిగి చేతరపడుతుంది. ఏం అడుగుతాం? నిద్రపో అడగకుండా, నిద్రపో. ఏలియా నీలాంటి నాలాంటోడు కాదు, ఒకటి రెండు సార్లు ట్రై చేసి జవాబు రాకపోతే ఆగపో ఆగిపోవడానికి ఆయన ఆన్సర్ వచ్చిందాకా దేవుని యొద్దకు మొర్ర పంపిస్తానే ఉన్నాడు. అందుకు ఆయన ఏలియా ఆన్సర్ ఇచ్చిందాకా నేను వదలను తండ్రి అని మొర్ర పంపిస్తానే ఉన్నాడు. నా కొడుకు మారాలని అంటున్నావు, మరి కొడుకు మారిందాకా దేవుడు జోక్యం చేసుకొని వాని లెక్క వైనం చేసిన దాకా నువ్వు మొర్ర పంపించాలిగా. నాలుగు నెలలు ప్రార్థన చేసి ఐదో నెలలు ఈడు మారడో సావడలే అని నువ్వే అంటుంటావు. మళ్ళీ మా ఆయన మారాలని ప్రార్థన చేస్తాను అంటుంటే నాలుగు రోజులు చేసి ఈ దుర్మార్గుడు మారడో, వీడు మధ్యలో పోయేవాడు, వీడు మారడో సావడు అన్నట్టు నువ్వే. ఎట్లా ఆన్సర్ వచ్చిన దాకా పంపించాలిగా, రిపోర్ట్లు రాస్తూ ఉండాలిగా, విజ్ఞాపన చేస్తూ ఉండాలిగా. నేర్చుకున్నారు కదా.